హాయ్ హలో అందరికీ నమస్తే, welcome to awesome creators. ఈరోజు నేను మీకు చాలామందికి ఏంటి అంటే ఆడవారికి అందం చీరకట్టు, అందం నుదుటిన బొట్టు. మరి ఇవాళ రేపు ఆడపిల్లలకి నుదుటిన బొట్టు కనిపించి కనిపించకుండా ఎందుకు పెట్టుకున్నావా అన్నట్టు పెట్టుకుంటున్నారండి. అసలు ఈ బొట్టు వెనుక ఉన్న రహస్యం ఏంటో ఎవరికైనా తెలుసా? అంతేకాదండి, ఆడవారికి బొట్టు అందం, ఇంటికి ఇల్లాలు అందం, ఆడవారికి బొట్టు అందం. ఆడవారికి కాదండి, మగవారికి కూడా ఎవరికైనా సరే నుదుటిన బొట్టు ఉంటే దాని ఫలితం ఎలా ఉంటుందో అనే విషయం గురించి ఈరోజు నేను మీకు చెప్పబోతున్నాను. ఓకేనా? మరి స్టార్ట్ చేసేద్దామా? చేసే ముందు అందరూ కూడా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరి ఈ బొట్టు ఎందుకు మనకి మెయిన్ ఇంపార్టెంట్, బొట్టు మొహాన ఉండాలి అని పూర్వకాలం నుంచి కూడా పురాణాల ద్వారా మనకి తెలుస్తున్నటువంటి విషయం ఏమిటి అంటే, జనరల్గా మనకి పుట్టిన 11 రోజులు మైలు అంటాము. పుట్టినా కూడా ఒకవేళ ఎవరైనా చనిపోయినా కూడా ఆ 11 రోజులు బొట్టు పెట్టుకోరు. దానికి గుర్తు ఏంటి అంటే, మన మొహాన బొట్టు లేదు అంటే ఒకవేళ పురుడు అంటే పుట్టిన పిల్లాడు 11 రోజులు పురుడు అంటారనమాట. ఈ పురుడులో మనం బొట్టు పెట్టుకోకుండా ఉంటాము. అలాగే మైలు, ఎవరైనా చనిపోయిన 11 రోజులు బొట్టు. ఈ రెండు సందర్భాలలోనే మన మొహాన బొట్టు లేకుండా ఉంటుంది. బొట్టు అనేది ఆడవారికైతే ఏంటి, మగవాళ్ళకైతే ఏంటి, ఎవరికైనా సరే కంపల్సరీ బొట్టు అనేది మాత్రం ఉండాల్సిందే అండి. మరి ఈ బొట్టు మనం ఆడవారైతే చక్కగా తిలకం పెట్టుకొని, కుంకుమ పెట్టుకొని, అలాగే పాపడి బొట్టులో ముత్తైదుగా కుంకుమ పెట్టుకుంటూ ఉంటారు. మరి మగవాళ్ళైతే రకరకాలుగా అంటే కొంతమంది నామాలు తీస్తారు, కొంతమంది విభూది పెడతారు, కొంతమంది గంధంతో పెట్టుకుంటారు. ఎలా అయినా సరే కంపల్సరీ బొట్టు అయితే పెట్టుకోవాలి. అయితే ఒక్కొక్క బొట్టుకి ఒక్కొక్క రకమైనటువంటి పవర్ అనేది మనకి ఉంటుందన్నమాట. మరి ఇప్పుడు కొంతమంది ఏంటంటే గంధం పెట్టుకుంటారు, అలా అయినా పర్వాలేదు. గంధం పెట్టుకుంటే చక్కగా పూర్ణత్వానికి ప్రతీక గంధం అనేది. కాబట్టి గంధంతో అయినా సరే మగవాళ్ళు చక్కగా బొట్టు పెట్టుకుంటూ ఉంటారు. పెట్టుకుంటే చాలా చాలా మంచిది. అంతేకాదండి, ఆ గంధం అనేది మన ఒంటికి తగిలితే చల్లదనం కూడా ఇస్తుందన్నమాట. కాబట్టి గంధంతో చక్కగా బొట్టు పెట్టుకోవచ్చు. అయితే విభూతి చక్కగా విభూతి తోటి అడ్డంగా విభూతి పెట్టుకుంటూ ఉంటారు కొంతమంది. అంటే శివుడికి విభూతి అంటే చాలా ఇష్టం కాబట్టి విభూతి అనేది మాత్రం మనం ధరిస్తే ఐశ్వర్యానికి ప్రతీతి. ఈ విభూతితో అయినా చక్కగా పెట్టుకోవచ్చు. అంతేకాదండి, పొద్దున పూట మనం కుంకుమ ధరిస్తే అట చాలా మంచిది. సాయంత్రం పూట విభూతి అనేది కంపల్సరీ పెట్టుకోవాలటండి. బొట్టు విభూతి అనేది సాయంత్రం పూట పెట్టుకుంటే పడుకునేటప్పుడు ఏ కళలు కానీ ఏ భూత ప్రేత పిశాచాలు మనల్ని ఆవహించకుండా ఉంటాయి, పిచ్చి పిచ్చి కళలు రాకుండా ఉంటాయి. కాబట్టి విభూతి అనేది చాలా శ్రేష్టం. చక్కగా రాత్రిపూట పడుకునేటప్పుడు పెట్టుకోవచ్చు, కొంతమంది రోజు కూడా పెట్టుకోవచ్చు. ఐశ్వర్యానికి ప్రతీతి విభూతి. కొంతమంది నామం పెట్టుకుంటూ ఉంటారు. అంటే ఒక్కొక్కరి పద్ధతి ఒక్కొక్క రకంగా ఉంటుంది. కొంతమంది వైదికులు అనుకోండి అడ్డం, అదే వైష్ణవులు అనుకోండి నిలువు నామం పెట్టుకుంటూ ఉంటారు. ఏదైనా ఆ నామం అనేది కూడా చాలా మంచిదనమాట. వారి యొక్క ఖ్యాతిని పెంచుతూ ఉంటుంది నామం. అలాగే స్త్రీలు కుంకుమ పెట్టుకుంటూ ఉంటారు. ఏదైనా సరే ఎవరెవరి పద్ధతుల్లో ఎవరెవరి ఆచార ప్రకారం వాళ్ళైతే కంపల్సరీ బొట్టు అనేది మొహానికి ఉండాలి. ఆ బొట్టు అనేది విభూదే కావచ్చు, గంధమే కావచ్చు, బొట్టే కావచ్చు, కుంకుమే కావచ్చు, ఏదైనా సరే వారి వారి యొక్క పద్ధతులను అనుసరించి వారు పెట్టుకోవడం అనేది చాలా మంచిది. అది అన్నింటికీ ఉత్తమమైనటువంటి స్థానాన్ని కల్పిస్తుంది. అంతేకా పెట్టుకోవడం వల్ల ఈ రెండు కనుబొమ్మల మధ్యలో బొట్టు పెట్టుకోవడం వల్ల 72 లక్షల నాడులకి ఈ ప్రసరణ అనేది మన యొక్క ఒంట్లో ఉన్న ప్రసరణ అనేది ఇక్కడి నుంచి మనకి సరఫరా అవుతుంది. కాబట్టి కంపల్సరీ బొట్టు అనేది మనం పెట్టుకుంటే ఆ యొక్క పవర్ అనేది ఉంటుందన్నమాట. కాబట్టి ఇంకా ఒకటి ఏంటంటే సింధూరం, హనుమంతుడి యొక్క ఆశీర్వచనం నిండుగా ఉంటుంది. చాలామంది సింధూరం కూడా పెడుతూ ఉంటారు. సింధూరం కూడా చాలా మంచిదండి పెట్టుకుంటే. కాబట్టి ఎవరెవరి భక్తి భావాలతోటి వారు కంపల్సరీ కుంకుమ కానీ, బొట్టు కానీ, విభూది కానీ, గంధం కానీ పెట్టుకోండి. అది మీ ఆరోగ్యానికి, ఐశ్వర్యానికి, అన్నింటికీ మంచిది. మరి విన్నారు కదండి బొట్టులో ఉన్నటువంటి పవర్ ఎంతది అనేది. మరి చూసారు కదా ఈ వీడియో. మరిన్ని వీడియోస్కి మళ్ళీ కలుస్తాను. నమస్తే.